సీఎం చంద్రబాబు ఆదేశాలతో వరద బాధితులకు పెద్ద ఎత్తున ఆహారం పంపిణీ చేస్తున్నామన్నారు మంత్రి నారాయణ. వరద బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం దగ్గరుండి ఏర్పాట్లు చేస్తుందన్నారు. ఇతర జిల్లాల నుంచి ఇందిరాగాంధీ స్టేడియానికి లారీల్లో వచ్చిన ఫుడ్ ప్యాకెట్లు, ఫ్రూట్స్, వాటర్ ప్యాకెట్ల పంపిణీని మంత్రి నారాయణ పరిశీలించారు. ఇవాళ మొత్తం 6 లక్షల ఫుడ్ ప్యాకెట్స్ పంపిణీ చేస్తామన్నారు. ఆహారంతో పాటు ఫ్రూట్స్ కూడా అందిస్తున్నామని చెప్పారు.
పడుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అయితే ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయమని ముఖ్యమంత్రి గారి ఆదేశంతో ఈరోజు యాక్చువల్గా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ ఫుడ్కి సంబంధించి యాక్చువల్గా దాదాపు ఈరోజు అయితే 6 లక్షల పైగా breakfast, more than 6 lakhs water supply చేస్తున్నారు. నిన్న మొన్న సప్లై చేసిన దానికి దాన్ని అంటే ఇంకా పెంచమని ముఖ్యమంత్రి గారు చెప్పడం, అందువల్ల పక్క జిల్లాలో అయినటువంటి కర్నూలు కావచ్చు, అటు నెల్లూరు కావచ్చు, ఇటు ఈస్ట్ వెస్ట్ నుంచి కూడా మా మున్సిపల్ కమిషనర్కి ఆదేశించి అక్కడి నుంచి ఒక్కొక్కరిని యాక్చువల్గా 50,000 60,000 ఫుడ్ ప్యాకెట్స్ బ్రేక్ఫాస్ట్, లంచ్ అయితే 1 lakh, evening dinner అయితే 1 lakh పంపించమని ఒక్కొక్కరిని, అంటే దాదాపు 5 లక్షలు యాక్చువల్గా ఈరోజు నుంచి అధికంగా పెంచడం జరిగింది.